మనిషిని సృష్టించింది ఈ సృష్టికర్త భగవంతుడు మానవ సంబంధాలు మరి ఆర్థిక సంబంధాలా ఆర్థిక సంబంధాలా దేవుడు పెట్టిన సంబంధాల ఈ క్వశ్చన్కి ఎప్పుడు ఆన్సర్ ఎవరు చెప్పలేకపోయారు ఎందుకు మనుషులు కలుస్తారు ఎందుకు విడిపోతారు అది వర్క్ ప్లేస్లో కావచ్చు వ్యక్తిగత జీవితంలో కావచ్చు అత్యంత సన్నిహితమైన సంబంధాలు కావచ్చు మీ జీవితంలో వచ్చిన వ్యక్తులు ఎందుకు తారసుపడ్డారు ఎందుకు ఆ టైంకి ఆ పని అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయారు ఈ వెళ్ళిపోయే వాళ్ళు ఏంటంటే ఒక లెసన్తో వస్తారు కొంతమంది మనం చాలా హార్డ్షిప్స్ లో ఉన్నాం అనుకోండి ఆ హార్డ్షిప్స్ ని లైట్ చేయడానికి దేవుడు పంపించిన మనం ఏంజల్స్ అంటాము కొన్ని వర్క్ కట్ అయిపోతుంది మన మనకి మన మెమరీలో ఐఎమ్ సుపీరియర్ అనేది ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు మనం తీసుకు అందుకే మనం నెక్స్ట్ లైఫ్ తీసుకున్నాం ఆ లైఫ్లో ఏంటి మనకంటూ ఒక ఆత్మ ఉంటుంది ఒక సోల్ అనేది ఉంది ఈ సోల్ అనేది ఒక పర్పస్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి హ్యూమన్ బాడీలోకి వస్తుంది ఒక్కోసారి ప్రేమ బంధాల్లో విడిపోయినప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది ఆ టైంలో ఎలా సమాధాన పడాలంటారు ఈ హ్యూమన్ లైఫ్లో డిజైర్ ఉండటం కరెక్టే కానీ అది వచ్చినా ఒకేలాగా ఉండగలగాలి రాకపోయినా ఒకేలాగా ఉండగలగాలి అంటే మీరు అనేది మనం బాధపడే ఎప్పుడు బాధపడతాము డిపెండెంట్గా ఉంటే ఉన్నప్పుడే సపోజ్ డిపెండెంట్గా కాదు వాళ్ళు చాలా ఇబ్బంది కలిగించి కష్టపెట్టిన మనుషులు సంథింగ్ ఇన్కంపాటబిలిటీ ఇష్యూస్ లో ఉన్న వాళ్ళు వదిలేసి ఓకే నీ పర్పస్ ఇది నా పర్పస్ ఇది నువ్వు చేసుకుని వెళ్ళు పిల్లలతో అటాచ్మెంట్ ఎలా కుదురుతుంది నేను దేవుణ్ణి అడుగుతాను వాళ్ళు హ్యాపీగా ఉండాలి హెల్దీగా ఉండాలి వెల్కమ్ బ్యాక్ టు సీక్రెట్తో స్నేహం చాలా పాపులర్ అయిన మా ఫస్ట్ ఫ్యూ ఎపిసోడ్స్ తర్వాత విపరీతమైన డిమాండ్ వచ్చింది రిక్వెస్ట్ వచ్చింది మళ్ళీ మనం ఈ సిరీస్ స్టార్ట్ చేయాలని చెప్పి ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏమిటంటే మనిషిని సృష్టించింది సృష్టికర్త భగవంతుడు మానవ సంబంధాలు మరి ఆర్థిక సంబంధాలా ఆర్థిక సంబంధాలా దేవుడు పెట్టిన సంబంధాల ఈ క్వశ్చన్కి ఎప్పుడు ఆన్సర్ ఎవరు చెప్పలేకపోయారు ఎందుకు మనుషులు కలుస్తారు ఎందుకు విడిపోతారు అది వర్క్ ప్లేస్లో కావచ్చు వ్యక్తిగత జీవితంలో కావచ్చు అత్యంత సన్నిహితమైన సంబంధాలు కావచ్చు వీ హ్యావ్ విత్ అస్ అగైన్ వన్స్ అగైన్ స్పిరిచువల్ సీకర్ అండ్ స్పీకర్ అండ్ లీడ్ హెపటాలజిస్ట్ అందరికీ సుపరిచిత వైద్యులు డాక్టర్ కావ్య దెందు గారు కావ్య గారితో మాట్లాడబోతున్నాం ఆన్ దిస్ వెరీ ఫ్యాసినేటింగ్ టాపిక్ హలో అండి ఐ హండీ ఐఎమ్ థ్యాంక్ యూ వెరీ ఎక్సైటింగ్ సో ఇట్ ఇస్ సో నైస్ అండి దట్ కీప్ ఆపర్చునిటీ టాక్ అబౌట్ దిస్ కరెక్ట్ సో యా వెరీ నైస్ టు బిహేవ్ సో నాకు అదే డౌట్ వస్తుంటుంది మీరు ఎప్పుడైనా ఆలోచించారా కావి గారు మీ జీవితంలో వచ్చిన వ్యక్తులు ఎందుకు తారసపడ్డారు ఎందుకు ఆ టైంకి ఆ పని అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయారు కరెక్ట్ అని వస్తుంటుంది క్వశ్చన్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరు కలిసి కరెక్ట్ నేను మన ఇద్దరం కలిసిన విధానము హౌ సడన్లీ నేను వచ్చి జస్ట్ కొన్ని ఇంటర్వ్యూస్ చేయంగానే ఏదో ఒక మాట కామన్ గా మన ఇద్దరికి రావటము దాని తర్వాత సిమిలారిటీస్ తెలుసుకోవటం దాని తర్వాత యూనో ఈక్వేషన్ అనేది స్ట్రాంగర్ అవ్వటము లైఫ్ జర్నీస్ మళ్ళీ తర్వాత మ్యాప్ చేసుకోవటం డాట్ చేసుకోవటం సమ్వేర్ సంథింగ్ ఇస్ దేర్ అని మీరు దీనికోసం నా దగ్గరికి వచ్చారని నేను మీ దీనికోసం మీ దగ్గరికి వచ్చాను అలా ఐఎమ్ షూర్ అండి అందరికీ ఇలాంటి ఈక్వేషన్స్ వేరే వేరే వాళ్ళతో ఇన్ డిఫరెంట్ ఫార్మ్స్ అనేది ఉంటాయి కొన్ని నైస్ మీటింగ్స్ కానివ్వండి కొన్ని జస్ట్ వెరీ సూపర్ఫిషియల్ మీటింగ్స్ కానివ్వండి కొన్ని లాంగ్ టర్మ్ మీటింగ్స్ కానివ్వండి సో మనం దీని గురించి మనం ఇది టూ కైండ్స్ ఆఫ్ థియరీస్లో చెప్పుకోవచ్చు మనం రైట్ ఒకటి ఏంటి అంటే కర్మ మీద డిపెండ్ అయింది ఒకటి ఏంటి అంటే పాస్ట్ లైఫ్స్ మీద డిపెండ్ అయింది ఇంకోటి ఏంటంటే మీ వైబ్రేషనల్ స్టేట్ మీద డిపెండ్ అయింది మూడు మూడు ఈ మూడిట్లో ఏదైనా అయ్యి ఉండొచ్చు మీకు ఏది కనెక్ట్ అవుతుందో మీరు అది తీసుకోవచ్చు సో బేసికలీ మనం అన్ని బంధాల గురించి మాట్లాడుతున్నాం అంటే మన కుటుంబ బంధాలు అలాగే మనకి స్నేహితులు ఎవరైతే ఆల్సో వర్క్ వర్క్ అవునండి అవును కొన్ని ప్లేసెస్ సడన్ గా కట్ అయిపోతుంది ఎందుకు నో సో ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు ఈ రిలేషన్షిప్స్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒకటి అర్థం అవ్వాల్సింది ఏంటంటే మన బర్త్ మన డెత్ అండ్ ఫ్యూ మేజర్ థింగ్స్ ఇన్ ఆర్ లైఫ్ ఆర్ ప్రీ డిస్టైన్డ్ అనమాట అంటే ఏంటి ఏవేవి ఎప్పుడు పుడతాము ఎప్పుడు పోతాము మనం ఎలా ఉంటాము మనం ఏ రంగులో ఉంటామో మన క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి మనది బేసిక్గా అనేవి డిస్టైన్ అయిపోయి ఉంటాయి డెస్టినీ అనేది అది ఓకే కానీ మనకు తెలియాల్సింది ఏంటంటే ప్రజెంట్గా మనం ఇప్పుడు ఎలా ఉన్నామో పాస్ట్ మంది ఏమైపోయిందో అది ఫ్రీ విల్ కాదు మనం ముందే అనుకున్నట్టు ఫ్యూచర్ మన చేతిలో ఉంది ఈ ఫ్యూచర్ అనేది ఎలా మనం ముందుకు తీసుకెళ్తామో అనేది మన చేతిలో ఉంది అది మనకి తెలుసు సో మనకి ఇప్పుడు తెలియాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళలో మనకు తెలిసిన వాళ్ళ లేదా కోఇన్సిడెంట్సా లేదా మనకు ముందే తెలిసిన వాళ్ళ లేదా అనుకుని వాళ్ళు వస్తారా ఏదైనా పర్పస్ ఉందా అవును సో మనకు తెలియాల్సింది ఏంటంటే ఇది మీకు ఒకవేళ అంటే ఒకటి మనకు అర్థం చేసుకోవాలి ఏంటంటే మనకంటూ ఒక ఆత్మ ఉంటుంది ఒక సోల్ అనేది ఉంది ఈ సోల్ అనేది ఒక పర్పస్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి హ్యూమన్ బాడీలోకి వస్తుంది కరెక్ట్ సో ఆ పర్పస్ అనేది ఏంటి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అవుతుంది అందరికీ పెయినే కాదు కర్మనే కాదు అంటే ఓకే ఈ కర్మ ఫినిష్ చేయడానికి నేను ఈ బాడీలోకి వచ్చాను కొంతమంది లైట్ గివర్స్ లైట్ వర్కర్స్ కూడా ఉంటారు హీలర్స్ కూడా ఉంటారు అంటే కొంతమంది వచ్చి కొంతమంది లైఫ్ లైఫ్లో సొల్యూషన్స్గా కానివ్వండి డిఫికల్టీస్ని కానివ్వండి లవ్ని కానీ ఇవ్వడానికి సొల్యూషన్స్ ఇవ్వడానికి కొంతమంది జస్ట్ వాళ్ళ వచ్చి గురువులాగా వచ్చి ఒక టైమీ మూమెంట్ వన్ మినిట్లో ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతారు అది మీకు లాంగ్ స్టాండింగ్ గా గుర్తుండిపోయి ఓ ఆయన నాకు రోజు చెప్పారు దట్స్ ఇంపాక్టింగ్ మీ అని అనిపిస్తుంది కొంతమంది మీ పేరెంట్స్ కానివ్వండి మీ సిబ్లింగ్స్ కానివ్వండి మీ పుట్టిన వాళ్ళు మీ హస్బెండ్ ఇదంతీ డెస్టినీ కానీ ఎవరైతే వస్తారో అది మీ లైఫ్ పర్పస్ అంటూ ఏదు ఉందో ఇప్పుడు కొంతమంది అంటే ప్రతి వాళ్ళని అలా అనుకోవాలంటారా ప్రతి ఒక్కరిని అంటే మేజర్గా ఇప్పుడు కొంతమంది ఏం బిలీవ్ చేస్తారంటే మనం ఎవరిని చూసినా కొంతసేపు మాట్లాడుకున్నాం కొంతమంది ఒక డిఫికల్ట్ టాస్క్ని లైట్ చేయడానికి దేవుడు పంపిస్తారు ఇప్పుడు మన సోల్ పర్పస్ ఈ లైఫ్లో ఒక పెద్ద టాస్క్ ఉంది ఆ టాస్క్ని హెల్ప్ చేసే వాళ్ళ మన బెస్ట్ ఫ్రెండ్స్ కాను మన సిబ్లింగ్స్ కాను లేదా మనకి ఆ సొల్యూషన్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళ లాస్ట్ లైఫ్లోనో ఈ లైఫ్లోనో ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఇప్పుడు మనం ఇద్దరమే అనుకోండి సో మెనీ మన కాన్వర్జేషన్స్ మనం అనుకుంటాం కదా ఓ ఓకే ఇది మీకు తెలుసు మీకు తెలిసి ఇది ఎలా సాల్వ్ అని మనం అనుకున్నాం వై డిడ్ యూ కమ్ టు మీ టు టెల్ మీ దట్ అది అనేది ఈజీ నాకు చేయడానికి సో అంటూ ఏది ఉండదు మోస్ట్లీ ప్రీ ప్రీ డెస్టైండ్ అండ్ ఇంకోటి మనకు తెలియాల్సింది ఏంటంటే చాలా మటుకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము స్కూల్కి వెళ్ళాము స్కూల్లో మనకు అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి ఇంట్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చాయి మ్యాథ్స్లోనో ఫిజిక్స్లోనో అవుట్ ఆఫ్ హండ్రెడ్ మనకి థర్టీ పాస్ అయితే థర్టీ వన్ వచ్చాయి అంటే థర్టీ పాస్ అయితే ట్వంటీ నైన్ వచ్చాయి మనం మళ్ళీ చదవాలి ఓకే ఆ మళ్ళీ చదవనేది నెక్స్ట్ లైఫ్ ఇఫ్ ఇఫ్ బిలీవ్ బిలీవ్ ఇన్ ఇట్ ఇట్ సో చాలా మంది అంటే చాలా మంది ఒక్క జన్మే ఉంది మానవ జన్మ మళ్ళీ జన్మలు ఉండవని నమ్ముతారు చాలా మంది జన్మ జన్మల బంధం అని కూడా చెప్పుకుంటారు అండ్ కొంతమంది చూసినప్పుడు నిజంగానే ఇన్ఎక్స్ప్లికబుల్ గా వీళ్ళు మనకు తెలిసే అనే ఫీలింగ్ వస్తుంది కదా సో అండ్ ఈక్వేషన్ అనేది మిమ్మల్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయ అదే ఈజీగా యూ కెన్ జస్ట్ మింగిల్ విత్ అది అంటే ఏదో తెలుసు నాకు వీళ్ళలో యూ నో ఆల్రెడీ వాళ్ళ అంటే కొంతమందితో మనం అర్థం చేసుకోవడానికి వాళ్ళకి ఇది ఇష్టం ఇది వాళ్ళకి ఇది ఇష్టం లేదు అని తెలుసుకోడానికి నెలల నుంచి ఏడాది పడుతుంది అదే కొంతమంది మీట్ అవ్వగానే నాకు ఆల్రెడీ తెలుసు ఇలా మాట్లాడితే నచ్చుతుంది ఇలా మాట్లాడితే నచ్చదు అని వెంటనే మనకు తెలిసిపోతుంది ప్రాబబ్లీ అది మీ ఒక సంస్కారం అంటే ఒక కర్మ ఒక మెమరీ మీ బాడీలో సో అలాగే సో ఇప్పుడు మీకు ఇందాక మనం అనుకున్నట్టు ఫిజిక్స్లో థర్టీ రావాలి కానీ ట్వంటీ నైన్ ఏ వచ్చింది సో మీకు ఈ లైఫ్ అనేది మీకు మళ్ళీ ఫిజిక్స్లో పాస్ అవ్వడానికి ఇచ్చారు సో ఈ ఫిజిక్స్లో పాస్ అవ్వడానికి మీరేం చేయాలి కష్టపడాలి సో నేను ఎందుకు కష్టపడుతున్నాను అని లైఫ్ లోకి వచ్చేసాక మనం అనుకుంటే కష్టానికి ఒక కారణం ఉంది మనం అసలు ఈ లైఫ్ తీసుకుందే ఆ కష్టం ఓకే ఫినిష్ చేయడానికి కానీ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ ఏమనుకుంటారు అబ్బా నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది నాకు ఎందుకు వచ్చింది అని అలా అనుకుని మళ్ళీ మనం నేర్చుకోలేదు పాస్ అవ్వలేదు కరెక్ట్ సో మళ్ళీ ఛాన్స్ ఇస్తారు దేవుడు నెక్స్ట్ టైం కూడా నేర్చుకోలేదు ఈసారి ఒక స్ట్రాంగ్ మనిషిని అంటే ట్యూటర్ గా పెడతారు ట్యూటర్గా పెట్టి ఓకే ట్వంటీ నైనే వస్తున్నాయి అర్థం కావట్లేదు నేర్చుకోవడానికి నువ్వు ట్యూషన్కి రాని మీ ట్యూషన్గా వెళ్ళండి అదే మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఆస్ హ్యూమన్ బీయింగ్ అండ్ ఆ హ్యూమన్ బీయింగ్స్ టిపికల్ మనం కష్టపడడానికి వస్తారు వస్తారు పర్పస్ ఫర్ పర్పస్ కానీ ఈ ఆంతర్యం గనక అర్థం చేసుకోగలిగితే బహుశా మనుషుల్ని బ్లేమ్ చేయడం కానీ అదే కష్టపెట్టడం కానీ అంటే కష్టపడడం కానీ మనం అదే అదే ఇది ఎందుకు మనకి జరుగుతోందని కానీ మనం అనుకోవనమాట అది సో ఈ ఇలాగే వచ్చి మనకొక బేసిక్ లీ ఇది నేర్చుకోవడానికి వచ్చాం ఇది చేయడానికి వచ్చాం ఇది ఫుల్ఫిల్ చేయడానికి వచ్చాము అని మనం అనుకోంగానే వాళ్ళు చెప్పింది మనం ఇట్టే అర్థం చేసుకోగలిగితే అంటే అది కూడా టైం పడుతుంది కానీ ఎవరు ఎందుకు వచ్చారు అని మనం ఒక మిని స్క్యూల్ టైం తీసుకొని ఓకే వీళ్ళు ఎందుకు ఉంటారు ఎందుకంటే ఫస్ట్ ఎవరిలో వాళ్ళ ప్యాటర్న్స్ అనేవి ఫాలో అవుతున్నారనుకోండి ఇదే నాకు మళ్ళీ మళ్ళీ అవుతుందని అందరికీ అనిపిస్తుంది అది జాబ్ అవ్వచ్చు రైట్ రిలేషన్షిప్ అవ్వచ్చు ఒక కైండ్ ఆఫ్ ఇంపాక్ట్ అంటే ఈ హర్ట్ నన్ను ఎందుకు గ్రాంటెడ్గా తీసుకున్నారు నే నాతోనే ఎందుకు ఇలా అవుతుందని ఒక విషయంలో ఖచ్చితంగా వాళ్ళకు అనిపిస్తుంది ఇక్కడ ఒక క్వశ్చన్ అడగాలి మీరు గ్రాంటెడ్ అన్నారు కాబట్టి ఒక్కొక్క ఫేజ్ ఆఫ్ లైఫ్లో మనం మన మన పరిసరాల్లో ఉండే వ్యక్తులు అందరూ ఫ్యామిలీ కావచ్చు మనం వర్క్ వెళ్ళే ప్లేస్లో కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు మరీ గ్రాంటెడ్గా తీసేసుకుంటున్నారు మనకి వాల్యూ ఇవ్వట్లేదు మన విలువ వాళ్ళకి తెలియట్లేదు అనే ఒక ఫీలింగ్లోకి వెళ్తాం అప్పుడు వాట్ ఇస్ లైఫ్ ట్రైంగ్ టు టీచర్స్ అంటారు అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు ఒకళ్ళు అనేది ఇప్పుడు మనం అనుకున్నాం కదా ఈ లైఫ్లోకి ఒక లెసన్ అనేది అర్థం చేసుకోవడానికి వచ్చామని ఫర్ ఎగ్జాంపుల్ దీనికి చాలా నేమ్ బిలీవ్ చేసేది ఏంటంటే కర్మ కర్మ అంటే ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే ఓకే నేను కష్టాలు పడుతున్నాను నా కర్మ అయిపోతుంది బావ్ నేను సుఖాలు పడతాను నేను లాస్ట్ లైఫ్లోనో ముందులోనో చాలా మంచి చేశాను రైట్ యాక్చువల్లీ కర్మ అంటే అది కాదు అంటే అది కూడా బట్ అది ఒక్కటే కాదు ఇప్పుడు మన మనం అంటూ ఒకటి ఉన్నాం మన ఇన్నర్ సెల్ఫ్ కానీ దాని చుట్టూ ఉన్న మన ఐ అనేది ఉంది కదా ఐ అంటే నేను కావ్య నేను ఒక డాక్టర్ నేను ఒక ఎండోస్కోపీ చేస్తాను నాకు ఒక అట్లా మన ఐ కన్నుతి చాలా మెమరీస్ ఉంటాయి ఐ కెన్ ఈట్ ఐ కెన్ డ్రింక్ నేను తినగలను నేను తాగగలను నేను ఎండోస్కోపీ చేయగలను నేను కార్ డ్రైవ్ చేయగలను అలా మనకి ఒక మిలియన్స్ ఆఫ్ మెమరీస్ ఉంటాయి ఈ మిలియన్స్ ఆఫ్ మెమరీస్ని మనం కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఈ సెల్ఫ్ దగ్గరికి మనం రాగలగాలి ఈ సెల్ఫ్ దగ్గరికి వచ్చినప్పుడు వీఆర్ వన్ అంటే వీఆర్ సుప్రీం ఇంకా దట్ ఈస్ ద హోల్ పర్పస్ ఆఫ్ హ్యూమన్ లైఫ్ రైట్ ఓకే సో మనం ఏం చేస్తాం ఈ లైఫ్లో మనం సుపీరియారిటీ ఓకే అందరినీ ఆర్డర్ చేసాం నువ్వేంటి కూర్చో లే నువ్వు నాకు అది ఇవ్వు నువ్వు కూర్చో ఇవన్నీ చేసాం అంటే ఏంటి మన మెమరీలో ఐఎమ్ సుపీరియర్ అనేది ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు మనం తీసుకున్నా అందుకే మనం నెక్స్ట్ లైఫ్ తీసుకున్నాం ఆ లైఫ్ లో ఏంటి సుపీరియర్ అనే మెమరీ కట్ చేయాలి అంటే ఇన్ఫీరియర్ అవ్వాలి సో మనకు వచ్చే ఎక్స్పీరియన్సెస్ అంతా ఇన్ఫీరియారిటీ ఫీల్ అవ్వడానికి కానీ మనం ఏం చేస్తాం నాకు ఎందుకు ఇన్ఫీరియర్ వాళ్ళు ఎందుకు నన్ను తక్కువ ఈ ప్రోగ్రామింగ్ అంతా ఎవరు చేస్తారు ఇది వన్ ఇస్ మీ మెమరీ టూ ఇయర్స్ ఇప్పుడు ఈ దీని మీద ఏం లేదు ఇది స్లా బ్లాంక్ స్లేట్ మనమే రాసుకున్నాం ఈ రాసుకుందంతా తుడిచేయాలి సో రాసిందంతా మనమే సో అది మనం తుడిచేయగలిగామనుకోండి అనుకోండి బీ బికమ్ బ్లాంక్ స్లేట్ లైక్ ద యూనివర్స్ వన్ విత్ ద యూనివర్స్ ఇది అవ్వడానికే మన ప్రయత్నం అంతా సో అందుకనే మనం ఈ పెయిన్ ప్లెజర్ అనే ఈ డ్యువాలిటీ ఏదైతే ఉందో ఉంది దాని నుంచి బయటపడడానికి అవేర్నెస్ లో ఉండాలి కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి ప్రతి ఒక్క సెకండ్ అవేర్నెస్ అనేది ఉండాలి చాలా కష్టం ఇది ఎంత కష్టం అండి బికాస్ ఇప్పుడు అవేర్నెస్ లో ఉంటూ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బంతి ఆట ఆడుతున్నారు బంతి ఒక బంతిని పది మంది చేసి చేస్తున్నారు అనుకోండి మనకు తెలుసు బంతి ఒకటే బంతి అని ఫిలాసఫీలోకి వెళ్ళిపోయాం అనుకోండి ప్లే ద గేమ్ యూ కాన్ ప్లే ద గేమ్ కానీ ఇంకొకటి ఒకటి చెప్తాం ఆడే ముందు అది ఆట అని తెలుసుకోండి యూ క్యాన్ విన్ యూ డోంట్ గెట్ అటాచ్ టు అవుట్కమ్ రైట్ అదొక్కటి మనం తెలుసుకున్నాం అనుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను బయటకు వెళ్ళాం కానీ ఒక మంచి కాఫీ తాగాలి అని నేను అనుకుంటాను కానీ కాఫీ దొరకకపోతే వామ్మో నా కాఫీ దొరకకపోతే ఏమైపోతుందో అన్న అవుట్కమ్ కి అటాచ్ అయిపోకండి డిజైర్ ఉండటం తప్పు కాదు ఈ హ్యూమన్ లైఫ్లో డిజైర్ ఉండటం కరెక్టే కానీ అది వచ్చినా ఒకేలాగా ఉండగలగాలి రాకపోయినా ఒకేలాగా ఉండగలగాలి ఒకవేళ మనం అలా ఉన్నాం అనుకోండి ఇదంతా ఒక ప్లే అని మనకు అర్థమైంది అనుకోండి సిత ప్రజ్ఞత వస్తుంది ఎక్వానిమిటీ అంతే అదే మనం ట్రై చేసేది సో లెట్స్ మళ్ళీ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతూ కొంతమంది వ్యక్తులు మన లైఫ్ లో ఎక్కువసేపు ఉంటారు ద మోస్ట్ పెయిన్ఫుల్ థింగ్ కొంతమంది వ్యక్తులు మన లైఫ్ నుంచి వెళ్ళిపోయినప్పుడు ఇదర్ బై డెత్ డెత్ అంటే కనీసం దానికి ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతాం అంటే ఎవరైనా పోవాల్సిందే కదా అని కానీ పాట అయినప్పుడు మన ఫ్రెండ్స్తో పోట్లాడి శాశ్వతంగా విడిపోయినప్పుడు లేదు ఒక్కోసారి ప్రేమ బంధాల్లో విడిపోయినప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అవును ఆ టైంలో ఎలా సమాధాన పడాలంటారు సో దీనికో రీజన్స్ ఉన్నాయండి ఇప్పుడు మనం ఇందాక అనుకున్నందుకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీజన్కి మన లైఫ్లోకి వస్తున్నారు అని సో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే వాళ్ళు వచ్చింది ఏం మనకి నేర్పించడానికి లవ్ అనేది ఆ టైంలో మీకు ముఖ్యం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అయ్యింది ఆ టైంలో మీకు లవ్ అనేది ముఖ్యం అది ఇచ్చారు వెరీ గుడ్ కానీ దాని ఏంటి మీకు ఏదో డిపెండెన్సీ అనేది వచ్చింది రైట్ లేదా మీకు ఒకరి నుంచి టీ అంటే మీరు మంచి నువ్వు బాగున్నావు నువ్వు బాగాలేవు నువ్వు ఇది చాలా బాగా చేస్తున్నావు అని ఒకళ్ళు కంటిన్యూస్గా మీకు చెప్పే ఒక దాని మీద డిపెండెన్సీ వచ్చేసింది అటాచ్మెంట్ వచ్చేసింది అని ఒక కోర్కి మనకు ఒకటి అర్థమైపోవాలి దీని మీద మనం డిపెండ్ అయి ఉన్నాం అంటే వాళ్ళు లేకుండా నేను లేను వాళ్ళతో తినలేకపోతే నేను సరిగ్గా లేను లేదా వాళ్ళు నన్ను ప్రేస్ చేయాలి నాతో కలిసి రావాలి నాతో కలిసి లేవాలి నాతోనే ఉండాలి ఇలాంటి కోరికలు అందరికీ ఉంటాయి ఒక హ్యూమన్ బాడీ అన్నాక కరెక్ట్ కానీ వీళ్ళు వచ్చే ప్రతి ఒక్కళ్ళు వచ్చేది ఎస్పెషలీ మీరు మనం ఏమంటున్నాము వెళ్ళిపోయే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాము ఈ వెళ్ళిపోయే వాళ్ళు ఏంటంటే ఒక లెసన్తో వస్తారు కొంతమంది మనం చాలా హార్డ్షిప్స్లో ఉన్నామనుకోండి ఆ హార్డ్షిప్స్ని లైట్ చేయడానికి దేవుడు పంపించిన మనం ఏంజల్స్ అంటాము ఒక ఫ్రెండ్ రూపంలో రావచ్చు ఒక జస్ట్ ఒక సడన్గా వచ్చి ఒక ఒక లాగా ఒక జస్ట్ ఒక మంచి మాట చెప్పేసి వెళ్ళిపోవచ్చు లేదా మీ సొల్యూషన్ని యాక్చువల్లీ క్రాక్ చేసి కూడా వెళ్ళిపోవచ్చు సో వాళ్ళకి ఆ లైఫ్లో పర్పస్ ఏంటంటే కొంతమంది బాధల్లో ఉన్నారు మీరు వాళ్ళని వెళ్ళి తీర్చండి ఓకే సెకండ్ థింగ్ ఏంటంటే మనకి ఇంకోటి అర్థం అవ్వాల్సిందంటే మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నాం మనం ఏ రోజు వరకు అయితే వాళ్ళ మీద డిపెండ్ అవుతామో ఆ రోజు వరకు మనకు ఒకళ్ళు కావాలి అవును అది ఈ మనిషి కాకపోతే ఇంకో మంచి ఇంకో మనిషి కాకపోతే ఇంకో మంచి ఇంకో మంచి కాకపోతే ఒక బుక్ ఒక బుక్ కాకపోతే ఒక టీవీ ఒక టీవీ కాకపోతే ఒక పెట్ సో డిపెండెన్సీ అనేది రాకుండా ఇప్పుడు మనకు దానివల్ల వచ్చేది ఏంటి స్ట్రెంగ్త్ ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళిపోయారు ఒక రిలేషన్షిప్లోంచి అంటే ఓ ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి స్ట్రాంగ్ గా ఉండటం డిపెండ్ అవ్వకుండా ఉండటం మనం ఆ స్ట్రెంగ్త్ తెచ్చుకునేంత వరకు ఆ డిపెండెన్సీ అనేది పోయే వరకు మనకి లెసన్స్ లెసన్స్ ఉంటాయి అంటే మీరు అనేది మనం బాధపడే ఎప్పుడు బాధపడతాం డిపెండెంట్ గా ఉంటే సపోజ్ డిపెండెంట్ గా కాదు వాళ్ళు చాలా ఇబ్బంది కలిగించి కష్టపెట్టిన మనుషులు అవును ఇంకా తప్పనిసరి పరిస్థితిలో మనం దూరం అయిపోయాం అంటే రిలీఫ్ రిలీఫ్ అనేది వస్తుంది అక్కడే నేర్చుకుంటున్నావు అసలు ఇందాక మనం అన్నట్టు మనం ఈ పర్పస్ కోసం వచ్చుంటాం అనమాట ఓహో మనం ఇది ఫేస్ చేయాలి లైఫ్లో మనం అది ఫినిష్ చేసేద్దాం సో దానికి రిటాలియేట్ అవ్వకుండా నువ్వెందుకు నన్ను నేను ఇచ్చేసా నేను ఇచ్చే అనుకోకుండా ఓ దీనికోసం వచ్చుంటారు మరి ఓవర్ అబ్యూస్ లేనప్పుడు ఒక సంథింగ్ ఇన్కంపాటబిలిటీ ఇష్యూస్లో ఉన్నవాళ్ళు వదిలేసి ఓకే నీ పర్పస్ ఇది నా పర్పస్ ఇది నువ్వు చేసుకుని వెళ్ళు రైట్ అని ఉండగలిగే స్టేజ్ ఉంటే ఆ అమికబిలిటీ అనేది ఉంటే అది కరెక్ట్ అది కరెక్ట్ సో ఆబ్వియస్లీ ఇంకా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఒక టాపిక్ ఏంటంటే స్పౌజల్ రిలేషన్షిప్స్ గురించి కొంత మాట్లాడాము బట్ పిల్లలు అవును పిల్లల్ని ఆల్మోస్ట్ పెంచేటప్పుడు మనం వాళ్ళ కేర్ టేకర్స్గా గార్డియన్స్గా ఒక భగవద్ ఏంటి కార్యంగా అంటే దేవుడిచ్చిన ఇచ్చిన ఒక పనిగా చూసి పిల్లల్ని చాలా శ్రద్ధగా నిబద్ధతతో పెంచి వాళ్ళని ప్రపంచంలో వదిలేసినప్పుడు అప్పుడు ఎక్స్పెక్టేషన్స్ మొదలవుతాయి చాలా పేరెంట్స్ చాలా పేరెంట్స్ వీళ్ళు ఇలా ఉండాలి అలా అవ్వాలి మనం చూసుకోవాలి మనకి ఏదో ఇవ్వాలని చెప్పి పిల్లలతో అటాచ్మెంట్ విత్ డిటాచ్మెంట్ ఎలా కుదురుతుంది ఎలా కుదురుతుంది కన్నా ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మనం ప్రతిదీ అటాచ్మెంట్ డిజైర్ బేస్డ్ అండి డిజైర్ అంటే తల్లిదండ్రులకు వాళ్ళు ఏదో చేసేయాలి ఓకే అది ప్రైడ్ మూమెంట్ కానీ ఇది నాకు ఇంకా రిటర్న్ కావాలి అనే అనుకోరు ఇలా అయితే బాగుంటుంది నాకు ఇది చేస్తే బాగుంటుంది ఎందుకంటే వాళ్ళు అలా చేస్తే నాకు చాలా ఆనందం దట్ ఈస్ అ ప్రైడ్ మూమెంట్ ఫర్ కానీ ఇవన్నీ ఎప్పుడొస్తాయి మనం ఏదో చేసినందుకు సో మనం చేసినందుకు ప్రతిసారి మనం రిటర్న్లో ఫీల్ అవుతున్నాం అనమాట మనం ఇచ్చినందుకు సో మనం ప్రతిసారి ఎలా ఉండాలంటే ఓకే నేను ఇచ్చేసాను వాళ్ళు ఎలా ఉంటే అది వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి వాళ్ళు ఎప్పుడు హెల్తీగా ఉండాలి ఇలా ఉంటే చాలు అని మనం మనం ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ ఎందుకంటే ఒక మనిషితో ఎవ్రీ సెకండ్ మైక్రో సెకండ్ మన హార్ట్ సోల్ అనేది ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉండటం వెరీ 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 నార్మల్ కానీ మనం ప్రతి ఒక్కరిని ఒక పర్పస్ కోసం అనేది చూసాము ఈ లైఫ్లో చాలా డిఫికల్ట్ టాస్క్ ఇది ఓకే నా డాటర్ నా సన్ నాకు ఏదో టీచ్ చేసేదానికి వచ్చారు ఓకే అందుకే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అని అనుకోవటం చాలా కష్టం చాలా కష్టం మోస్ట్ డిఫికల్ట్ థింగ్ ఇన్ఫాక్ట్ పెయిన్ఫుల్ రొమాంటిక్ రిలేషన్షిప్స్ కన్నా కిడ్స్ దగ్గర ఇట్ ఈస్ మోర్ డిఫికల్ట్ సో ఆ టైంలో మనం ఒకటి చెప్పుకోవాలి ఓకే నేను దేవుడిని అడుగుతాను వాళ్ళు హ్యాపీగా ఉండాలి హెల్దీగా ఉండాలి నాకు ఏం రిటర్న్లో ఇచ్చారు అనేది కాదు అని మనం ఒకటి మైండ్లో చెప్పుకోగలిగాం అనుకోండి అండ్ మనం ఏం చేయాలంటే వాళ్ళు ఎలా చేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని చూసుకోగలిగితే చాలు మనకున్న ఎక్స్పీరియన్స్కి మనకున్న విజమ్కి ఆ మాత్రం వాళ్ళని గైడ్ చేయగలిగితే చాలు సో అంతవరకు మనం చూసుకొని మిగతాదంతా వాళ్ళు ఎంత ఇస్తే ఓకే వాళ్ళు ఇన్ రిటర్న్ లవ్ విత్ ఇచ్చారా ఓకే ఇవ్వలేదా ఓకే ఆ ఇవ్వలేదు కూడా ఒక డెస్టినీ అది మన డెస్టినీ అని మనం అర్థం చేసుకోగలిగితే అంటే కొన్ని మన చేతిలో ఉన్నాయి వాళ్ళు వాళ్ళు ఎలా రియాక్ట్ చేశారో దాన్ని ఫీల్ అవ్వటం ఫీల్ అవ్వకపోవటం మన చేతిలో ఉంది కానీ కొన్ని డెసిషన్స్ అనేవి మన చేతుల్లో లేవు కరెక్ట్ ఇవి మన చేతుల్లో లేవు అని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి ఇది అర్థం చేసుకున్న రోజు దానికి ఎమోషన్ అటాచ్ చేయాలి ఇన్ఫాక్ట్ పిల్లలతోనే కాదు మీరు అన్నట్టుగా ఇంకొక మనిషి నడవడిక కానీ వాళ్ళ జీవిత మార్గాలు గాని మన చేతుల్లో లేవని ఎంత స్పౌస్ అయినా కూడా ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో జరిగే పరిణామాలకి విల్ యాక్ట్ ఇన్ అవర్ హైయెస్ట్ యునో బెస్ట్ అనుకుంటే నిర్ణయాలు తీసుకుంటారు సో ఆధ్యాత్మికత లేదు స్పిరిచువల్ వే ఆఫ్ బీయింగ్ అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే ఏ నాన్సెన్స్ వచ్చినా భరించుకుంటూ పోవడం అనుకుంటారు చాలా మంది అనుకుంటారు అంటే అన్ని సహనంతో ఓపికతో ఓ భరించుకుంటూ పోవడం కాదు మన పట్ల మనకి శ్రద్ధ కర్తవ్యం ఫస్ట్ లవ్ కదా ఫస్ట్ సెల్ఫ్ వర్త్ సెల్ఫ్ లవ్ మనకి కరెక్ట్ కాదు అని తెలిసినప్పుడు దాని నుంచి వెళ్ళిపోవడం అంతే ఇంపార్టెంట్ కానీ ఆ కరెక్ట్ కాదనే ఫీలింగ్ చాలా సబ్లైమ్ గా చాలా కాన్స్టెంట్ గా ఉండే ఫీలింగ్ ఏదో కోపం కాదు అలా కాదు అలా కాదు అవన్నీ నార్మల్ ఇవన్నీ చాలా మెటీరియలిస్టిక్ గా ఓకే ఈగో యాక్చువల్లీ ఈగో ద్వారా వచ్చేవి మనకు ఆ టెంపర్మెంట్స్ కానీ మనకి ఇది కరెక్ట్ కాదు అని లోపల నుంచి ఒకటి అనిపిస్తుంది ఒక ఆన్సరో ఒక వాయిస్ ఒక ఫీలింగో ఒక ఎమోషనో మనకి లోపల నుంచి వస్తుంది చాలా స్ట్రాంగ్గా అండ్ అది మీరు ఎప్పుడు మీకు అర్థమవుతుందంటే అదే ఎమోషన్ మీకు పదే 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 మీరు మళ్ళీ మళ్ళీ వచ్చి మీరు దాన్ని అడ్రస్ చేసేంత వరకు వస్తుంది మీరు దాన్ని అడ్రస్ చేసిన రోజు పోతుంది అది ఇక్కడ ఇక్కడ మీరు ఒక ఒక ప్రాక్టికల్ మాన్యువల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్క్ రిలేషన్షిప్లో కానీ ఒక చాలా దగ్గర బంధంలో కానీ ఎందుకంటే ఇవాళ రేపు వర్క్ రిలేషన్షిప్స్ కూడా అలాగే దాదాపు చాలా గ్రాంటెడ్ ఇంటెన్స్ గా ఉన్నాయి ఇంటెన్స్ గ్రాంటెడ్ వర్క్ ఫర్ ఎగ్జాంపుల్ వర్క్ రిలేషన్షిప్ తీసుకోండి వీఆర్ ట్రావెలింగ్ నేను ఒక చేస్తున్నాను వాళ్ళు నేను చేస్తున్నాను వాళ్ళు పే చేస్తా వాట్ ఎవర్ ఇట్ ఇస్ యూఆర్ డూయింగ్ ఎ గుడ్ దే ఆర్ డూయింగ్ ఎ గుడ్ సో కానీ ఒకసారి ఏమైపోతుందంటే డిపెండెన్సీ అయిపోతుంది వాళ్ళకి మీ మీద మీకు వాళ్ళ మీద ఈ డిపెండెన్సీ వచ్చేసినప్పుడు అవుతారు అంటే ఎవరైతే జాబ్ ఇస్తారో వాళ్ళు ఏమనుకుంటారు ఓహో మనం కొంచెం దూరం మెయింటైన్ చేయాలి ఇదంతా బాడీస్ మైండ్ ఈజ్ ప్లేయింగ్ ద గేమ్ కానీ ఏంటి వీళ్ళు లేకపోతే మీరు లేరు అని మీకు అర్థం కావాలి వీళ్ళు లేకపోతే మీరు లేరు అని కూడా మీకు అర్థం కావాలి ఉందా ఓకే వేరే సోర్స్ తీసుకోండి డోంట్ సఫర్ హియర్ సో మీకంటూ గట్లో ఇప్పుడు ఇవి నార్మల్ ఈగో చేసే గేమ్స్ కానీ మీకు అర్థమవుతుంది ఇక్కడ మీకు రెస్పెక్ట్ ఉందా లేదా మెయిన్ ఈ ఏరియాలో రెస్పెక్ట్ ఉందా రెస్పెక్ట్ ఉందా ఓకే ఇవన్నీ చిన్న చిన్న మీ మనసులోంచి మీకు ఈ ప్లేస్లోకి రావాలి అని అనిపించాలి సో మిగతా ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్ లో అవి పట్టించుకోవద్దు అది ఎవరి ఈగో ఆ మూమెంట్లో లో వాళ్ళ బ్యాగేజ్ ఏముందో వాళ్ళ ఇంట్లో ఏమైందో వాళ్ళ ఆఫీస్లో ఏమైందో దాన్ని బట్టి వాళ్ళు చర్యలు లార్జర్ పిక్చర్ చూసుకుంటే ఆ టైంలో ఎలా అనిపిస్తుందో ఆ టైంలో మనకి ఎలా అనిపిస్తుంది దానికి రియాక్ట్ అవ్వకుండా రైట్ ఆ స్పేస్లో మనకు అనుకున్నది మనకు వచ్చి ఇప్పుడు మనకు ఒక విషలిస్ట్ అనేది ఉంటుంది ఇప్పుడు ఒక స్పౌస్లో కానివ్వండి ఒక రిలేషన్షిప్లో కానివ్వండి ఒక స్పేస్లో కానివ్వండి వర్క్ ప్లేస్లో కానివ్వండి ఈ మూడు నాకు దొరికాయా ఇక్కడ ఈ మూడు మీకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ది సిచ్యువేషన్స్ ఉన్నాయి అనుకోండి హెడ్ ఈ మూడు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీ మోరల్ని డిమీన్ చేస్తే అంటే మీ రెస్పెక్ట్ని తక్కువ చేస్తున్నాయి మీ ఎమోషన్ అబ్బా నాకు ఇక్కడ రెస్పెక్ట్ లేదు నాకు ఇక్కడ సరిగ్గా అనిపించట్లేదు అని అనిపించింది అనుకోండి యూ హ్యావ్ టు అవుట్ రైట్ ఇవన్నీ కూడా సరే లాస్ట్ క్వశ్చన్ దిస్ ఇది చాలా పెద్ద టాపిక్ వాస్ట్ టాపిక్ బట్ మన ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో అంటే మనం అందరం ఒక్కొక్క ఫ్రీక్వెన్సీలో ఉంటాము ఉంటూ ఉంటాం కరెక్ట్ ఎప్పుడైతే మన ఫ్రీక్వెన్సీ చేంజ్ అవుతుంది ఇట్ కెన్ బి దట్ వీ హ్యావ్ అప్లిఫ్టెడ్ అవర్ సెల్ఫ్స్ ఏదో సాధన చేసో కరెక్ట్ లేదో ఇంకేదో మెడిటేషన్ చేసో లేదు భగవంతుడికి దండం పెట్టుకున్నో ఎవర్ అది సాధన ద్వారా ఆటోమేటిక్గా చేంజ్ అయినప్పుడు మనకి అవసరం లేనివన్నీ మన స్కూ ఫీల్డ్లోంచి వెళ్ళిపోతాయి అనే ఒక ప్రిన్సిపల్ నేను నమ్మకం నేను చదివాను అవునండి అది నిజమైన ఒకవేళ అయితే అది హౌ డస్ ఇట్ హ్యాపెన్ ఆర్ హౌ షుడ్ యూ నాట్ రెసిస్టెడ్ గెట్ కన్ఫ్యూస్డ్ ఓకే సో దిస్ ఇట్ ఈస్ వెరీ ట్రూ అండి దిస్ ఈజ్ అ ప్రూవెన్ సైన్స్ ఇది లా వైబ్రేషన్ అని ఉంటుంది యూనివర్సల్ లాస్లో ఇది ఒక లా కరెక్ట్ సో మనం మీరు అన్నట్టు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఎమోషన్కి ప్రతి ఒక్క సిట్యువేషన్కి ఒక వైబ్రేషన్ ఉంటుంది నేను ఆనందంగా ఉంటే ఒక వైబ్రేషన్ నేను శాడ్గా ఉంటే ఒక వైబ్రేషన్ నేను గిల్టీగా ఉంటే ఒక వైబ్రేషన్ అలా హయ్యెస్ట్ వైబ్రేషన్ అన్కండిషనల్ లవ్ లోయెస్ట్ వైబ్రేషన్ గిల్ట్ బీయింగ్ అషేమ్ అంటే నేను ఏదో తప్పు చేశాననో జెలసీయో యాంగరో ఇవన్నీ లోయెస్ట్ వైబ్రేషన్ అంటే మనకు ట్రెడిషనల్గా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలన్నీ కూడా లో వైబ్రేషన్ లో ఎవ్రీథింగ్ ఆ లో వైబ్రేషన్లో మనం ఈ వైబ్రేషన్లో ఉన్నామనుకోండి ఆ వైబ్రేషన్లో ఏ ఉన్నాయి అవే మనకి అట్రాక్ట్ అట్రాక్ట్ అవుట్ అవుతాయి సో నాకెందుకు ఎందుకు అట్రాక్ట్ అవుతే నన్ను నేను ఫస్ట్ క్వశ్చన్ చేసుకోవాలి ఎందుకు నేను అసలు ఇలాంటి సిచువేషన్స్ ని ముందు తీసుకొచ్చుకున్నా కరెక్ట్ ఎవరైనా నన్ను చూసి జలసి పడుతున్నారు వాళ్ళంటే నేను ఎవరినైనా చూసి పడుతున్నానా ఓకే వాళ్ళ నా మీద కోపడుతున్నాను నేను ఎవరినైనా చూసి కోపడుతున్నానా వాళ్ళ నన్ను అసలు మనం ఎమిట్ చేస్తే మనకి తిరిగి వస్తుంది వస్తుంది కాబట్టి మనం ఏం ఎమిట్ చేస్తున్నాం మనకు వస్తున్నందుకు మనం ఫీల్ అవుతున్నాం వచ్చేది మనం ఎమిట్ చేస్తున్నామా అని ఫస్ట్ చూడాలి మనం చూసామనుకోండి దాన్ని ఫస్ట్ దాన్ని అవేర్నెస్ అంటాం ఫస్ట్ ఫస్ట్ స్టెప్ ఇన్ దిస్ స్పిరిచువల్ జర్నీ ఈస్ బీయింగ్ అవేర్ అసలు మనకు అర్థం కాగలిగితే ఓ నేను ఆ సిచ్యువేషన్లో వాళ్ళని సరిగ్గా ప్రేస్ చేయలేదు ఓ అని మనకు అవేర్నెస్ వస్తేనే చాలు విఆర్ గోయింగ్ అప్ ద ల్యాడర్ ఆఫ్ ద ఫ్రీక్వెన్సీ అనమాట అలా ఒక్కొక్కటి మనం అవేర్ చేసుకుంటూ ఒకరోజు ఏమవుతుందంటే మన ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతున్నందుకు మనం మన ఫ్రీక్వెన్సీ డౌన్ చేసుకోకుండా ఉండడానికి మన లైఫ్లో ఆటోమేటిక్గా అలాంటి సిచ్యువేషన్స్ తెచ్చుకుంటాం అమ్మో నేను వాళ్ళ గురించి తప్పుగా ఆలోచించను నేను వాళ్ళ ఇలా ఎందుకైందని నేను అనుకోను ఎందుకంటే నాకు అది వద్దు ఆ లైఫ్లో వాళ్ళకి ఎందుకు ఇది వచ్చిందని నేను అనుకోను ఎందుకంటే నాకు వద్దు ఆ లైఫ్లో అలా ఒక్కొక్కటి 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 చూసుకుంటూ వీళ్ళు అల్ దిస్ ఇస్ అ హ్యూజ్ థింగ్ అండి అంటే ఒక లైఫ్ మిలియన్ లైఫ్స్లో మనం చేసుకో ఇఫ్ యూ బిలీవ్ ఇన్ మిలియన్ లైఫ్ ఆర్ ఒకే లైఫ్లో మీరు అనుకోండి ఇట్ ఈస్ అ హ్యూజ్ టాస్క్ అంటే మనకు వచ్చే థర్టీ థౌజండ్ థాట్స్లో మనం ప్రతి ఒక్క సెకండ్ దాన్ని అవేర్ గా ఉండాలి అని అంటే ఇట్ ఈస్ నాట్ ఈజీ అది మీ ఇమ్మెన్స్ సాధన కానివ్వండి మీ విల్ పవర్ కానివ్వండి మీ అవేర్నెస్ ద్వారా అంటే ఒకే ఒకరు చెప్పారు దీనివల్ల మనకి మంచిది అవుతుంది అంటే ట్రై చేసి చూద్దాం అని ట్రై చేసి మనం ఈ ఫ్రీక్వెన్సీ ల్యాడర్ని ఒకసారి మనం అర్థం చేసుకుంటే ఎవరు మన ఫ్రీక్వెన్సీ లేరో దాని నుంచి వెళ్ళిపోతాం అన్డిజైరబుల్ డిజైరబుల్ థింగ్స్ అని కూడా వెళ్ళిపోతాయి అప్పుడు మనం అర్థం చేసుకోవాలి వాళ్ళు సడన్ గా వెళ్ళిపోయారు అంటే ఓహో వాళ్ళు నా ఫ్రీక్వెన్సీలో లేరు అని మనం అర్థం అందుకే వీ షుడ్ నాట్ హోల్డ్ ఆన్ టు థింగ్స్ దేన్ని అలా పట్టుకుని ఉండకూడదు ఎందుకంటే వాళ్ళు మన ఫ్రీక్వెన్సీలో లేరు కాబట్టి వెళ్ళిపోయారు సో మనం దాన్ని గట్టిగా పట్టుకుని ఉంటే మనం మళ్ళీ ఆ ఫ్రీక్వెన్సీలో వెళ్ళిపోతున్నాం మనం ఎంతో కష్టపడి పైకి వెళ్తున్నాం మళ్ళీ మనం కిందకి రాకూడదు సో అది మనం తెలుసుకోవాలి చాలా వెరీ వెరీ వాల్యుబుల్ ఇది ఇంట్రాక్షన్ టుడే డాక్టర్ కావ్య బికాస్ ఇది ఫుల్ఫిలింగ్ లైఫ్ అంటే ఏమిటంటే మనని మనం అలైన్ చేసుకుంటూ లోపల ప్రపంచంతో చుట్టూ ఉండే ప్రపంచంతో అలైన్ అవుతూ అవుతూ ఇది వీళ్ళు ఇలా చేశారు వాళ్ళు ఇలా చేశారు ఇలా ఏంది అని బ్లేమ్ చేయకుండా టేకింగ్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ టు మన గురించి మనం సో ఏదైనా ఇది మన మన కోసం మనం చేసుకోవాలి మన వల్ల అయిందని తెలిసి మనం మనం మార్చుకోవాలి ఇంతే మనం చేయాల్సింది అవర్ రియాలిటీ అండ్ క్రియేట్ హండ్రెడ్ పర్సెంట్ మన ప్రపంచాన్ని మనమే సృష్టించుకుంటున్న అనుక్షణం మన ఆలోచనల ద్వారా మన మాట ద్వారా మన చర్యలు మన క్రియల ద్వారా హండ్రెడ్ పర్సెంట్ అండి వన్స్ అగైన్ ఇది ఆ యూనివర్సల్ లా ఇస్ వెల్ ఎస్టాబ్లిష్డ్ ఈ టాపిక్ లో సో నెక్స్ట్ బహుశా చాలా మంది అడుగుతున్నారు కొన్ని టాపిక్స్ కాకపోయినా కూడా మనం కూడా ఐ థింక్ ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ అందరి కోసం అండ్ మన కోసం కూడా థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ నమస్తే నమస్తే